వచ్చి ఆయన భోజనమున కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు కోపపడి, ఈ నష్టం ఎందుకు? దీన్ని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇవ్వచ్చునే అనిరి. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తం దీనిని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఈ మాట మనం అనేక సందర్భాల్లో లెంట్ డేస్లో కూడా వింటూ ఉంటాం. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇంకా సిలువకు అప్పగించబడబోయేటువంటి ఒక వారం 10 రోజుల ముందు జరిగినటువంటి సంఘటన. అయితే దీన్ని మనం చూసినట్లయితే ఈ మాట ఏదైనా బైబిల్ గ్రంథంలో నలుగురు సువార్థికుల్లో ఒకే విషయాన్ని నలుగురు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఒక విషయాన్ని ఇద్దరు ముగ్గురు సువార్థికులు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హలో అమ్మా,
అయితే ఇక్కడ గమనించినట్లయితే మీరు అవకాశం ఉంటే నోట్ చేసుకోండి.
చర్చిలో ఉన్నా.
ఈ మత్తయి సువార్త 26వ అధ్యాయం 6 నుంచి 13 దాకా, మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం నుంచి, లూకా సువార్త 7వ అధ్యాయం 36 నుంచి, యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి 5 వచనాలు, ఇవన్నీ కూడా చూస్తే ఒకే సందర్భానికి సంబంధించిన మాటల్లాగా కనపడతాయి.
ఇద్దరు ఉన్నాం. అయిపోవాలి, 2 నిమిషాలు అయిపోతుంది.
కానీ ఒక సందర్భం మాత్రం కాదు.
పోతాను.
అది ఎలాగంటే కొంతమంది బైబిల్ పండితులు బాగా స్టడీ చేసి, మనం బైబిల్ చదవడం అంటే ఊరికే పై పైనే చదువుతాం కాబట్టి అంతా ఒకటే కదా అని అనుకుంటారు. అయితే ఇక్కడ గమనించినట్లయితే బేతనీయలో అక్కడ అన్నీ మీరు అండర్లైన్ చేసుకోవాలి, నేను చదివినటువంటి ఈ రెఫరెన్స్ అన్ని కూడా. బేతనీయలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిగుల విలువ కలిగిన అత్తరు తీసుకొచ్చి యేసయ్య తల మీద పోసింది. ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలి. బేతనియ ఉన్న గ్రామంలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటిలో యేసుక్రీస్తు భోజనానికి వస్తే ఆయన తల మీద అత్తరు పోసింది. ఇది ఈ మత్తయి సువార్తలో మనం చూస్తాం. ఆ తర్వాత విషయం, బీదలకు అమ్మి ఇయ్యొచ్చు కదా అని చెప్పేసి శిష్యులు అంటారు, అయ్యా మీరు తొందర పెట్టద్దు, బీదలు ఎప్పుడు మీతో ఉంటారు, నేను ఉండను అన్న మాట ఏంటంటే ఇంకా వారం 10 రోజుల్లో నేను సిలువకి అప్పగించబోతున్నాను అన్న విషయం యేసుక్రీస్తుకు తెలుసు కాబట్టి ఆయన ఆ రీతిగా మాట్లాడాడు. నేను ఎప్పుడు మీతో ఉండను, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు అని చెప్పాడు. అక్కడ గమనించినట్లయితే ఇదే మాటని మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో కనుక మనం చూస్తే, చదవగలరు ఎవరైనా?
14:3. ఆయన బేతనియలో
3 నుంచి. ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమున కూర్చుని ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఒక స్త్రీ
అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఈలాగు నష్టపరచనేలా, ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇవ్వచ్చునని చెప్పి ఆమెను సణుక్కొనిరి. ఇక్కడ ఈ మార్కు సువార్తలో కూడా మనం చూస్తే సేమ్ అయ్యే మాటలు కనపడతాయి. బేతనియా గ్రామం, అలాగే మరి ఏమన్నారు, కుష్ఠరోగి అయిన సీమోను ఇంట అనుంది.
కుష్ఠరోగి సీమోను.
ఆ తర్వాత ఒక స్త్రీ అచ్చజట మాంసి అత్తరు బుడ్డి పగలగొట్టి ఆయన తల మీద పోసెను ఉంది. అంటే ఇక్కడ ఈ రెండు చూస్తే బేతనియా గ్రామమే, కుష్ఠరోగి అయిన సీమోను ఇంట్లోనే ఉంది, ఒక స్త్రీ వచ్చింది, అత్తరు ఆయన తల మీద పోసింది. ఈ రెండు ఒకేలాగా ఉన్నాయి కాబట్టి ఒక స్త్రీ అని అనుకోవడానికి అవకాశం ఉన్నది. అయితే మరి లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనంలో చదివితే 36 నుంచి
7:36.
7 అధ్యాయము 36 నుంచి కనుక మనం చూస్తే,
పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగాను. ఆయన పరిసయ్యుని
పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయన అడిగాను.
అడిగాను.
ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమున కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములకు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పోసెను. ఇక్కడ గమనించండి, ఇందాక మనం చూసినట్లయితే బేతనియ గ్రామములో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఒక స్త్రీ వచ్చి అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు యేసు క్రీస్తు తల మీద పోసిందని చూసాం. అయితే మార్కులో కూడా అదే మాటలు చూసాం. కానీ లూకా సువార్తకు వచ్చేటప్పటికి పరిసయ్యుని ఇంట అన్నాడు, కానీ ఊరి పేరు ఎక్కడ చెప్పలేదు. తర్వాత పాపాత్మురాలైన స్త్రీ అన్నాడు, అక్కడేమో ఒక స్త్రీ అన్నాడు, ఇక్కడ పాపాత్మురాలైన స్త్రీ అన్నాడు. ఆ తర్వాత ఆమె చేసిన పని ఏంటంటే యేసు ప్రభు వెనకాల నిలబడి ఆమె తన కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆ అత్తరును, విలువ కలిగిన అత్తరును యేసు పాదములకు పోసెను. ఇందాక రెండు సువార్తలోనేమో యేసు తల మీద పోసెను ఉంది. అప్పుడు యేసయ్య ఏమన్నాడు, ఈమె నా భూస్థాపన నిమిత్తం, అంటే నేను ఇంకా మరి శిలువ మీద చనిపోయి నేను సమాధి చేయబడటానికి భూస్థాపన కోసం ఆమె చేసినటువంటి మంచి కార్యం అని అక్కడ చెప్పాడు. ఇక్కడ ఏమైంది? పాపాత్మురాలైన స్త్రీ పరిసయ్యుని ఇంటిలో యేసు పాదములకు కన్నీళ్లతో పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆ అత్తరు ఆయన పాదములకు పూసినన్నాం. డిఫరెంట్ కనపడుతుంది కదా, అక్కడ తల మీద పూస్తే ఇక్కడ పాదములకు పూసినట్లుగా ఉంది. అక్కడ సీమోని ఇంట అని ఉంటే ఇక్కడ పరిసయ్యుని ఇంట అని రాసి ఉంది. ఇదే మాట అక్కడేమో తల మీద పోసిన ఉంది, కానీ ఇక్కడైతే ఈ పరిసయ్యుడి గురించి తర్వాత.